ఒంగోలు సంతానగర్ నగర్లో ఇకరం రాసి భూమిపై శ్రమ హక్కులు మావేనని దళిత నేత నీలంజులు అన్నారు స్థానిక ఎంసీఏ భవన్ మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు ఈ సందర్భంగా మాట్లాడుతూ పెద్దిరెడ్డికి మా భూమికి వాసన ఫేక్ అని అంతేగాక మూడో వ్యక్తి అయిన సుదర్శనం మా భూమికి సంబంధం లేదని సందర్భంగా అన్నారు ఈ కార్యక్రమంలో దారాంజయ్య అంజయ్య రవి ఈశ్వర్ నాసరయ్య తదితరులు బాగున్నారు తొమ్మిది వందల ఇరవై సంవత్సరం నీలం కోట కుమారుడు నీలం రోసియా అంటే మా ముత్తాతకి మూడు వందల నలభై రూపాయలు రావురు గురవారెడ్డి కుమారుడు రావురు చిన్న రంగారెడ్డి ఇరవైలో మా ముత్తాతోలు ఈ భూమిని ఒక ఎకరా ఎనభై సెంట్లు సర్వే నంబర్ నూట నలభై ఎనిమిదిలో ప్యాన సర్వే నెంబర్లు అప్పటి నుంచి ఈ భూమి మా మాది గంట తర్వాత ఈ భూమిని కాలక్రమేణా తొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో కందుకూరి చంచిక నేతనికి ఇదిగోండి నేను నాగేంద్రరావు మా అన్నదమ్ములు మీ అందరం కలిసి పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో మొత్తం ఒక ఎకరా ఎనభై సెంట్ల భూమిలో డెబ్బై ఆరు సెంట్ల భూమిని మేము అమ్మాం ఆ డెబ్బై ఆరు సెంట్లు భాగంగా ఇప్పుడు ఒక ఎకరా నాలుగు సెంట్లు ఉంది ఈ ఒక ఎకరా నాలుగు సెంట్ల భూమి మాది ఉంది పాడు రెవెన్యూ రికార్డ్స్లో ఆర్ఎస్ఆర్లో కూడా ఈ రోజు కూడా మా పేరే ఉంది అయితే ఇటీవల ఇరవై ఒకటో సంవత్సరంలో మేము ఈ ఒక ఎకరాల నాలుగు సెంట్ల భూమిని వేరే వాళ్ళకి నాకు మా కుటుంబ సభ్యులందరూ జీపీఐ ఇచ్చారు ఆ జీపీ ఇచ్చిన భూమిని మేము వేరే వాళ్ళకి ఒకళ్ళకి అమ్మాము అమ్మిన తర్వాత ఆ సబ్ రిజిస్టర్ ఒంగూరు సబ్ ఆఫీసులో ఉండే రిజిస్టారేషన్ కొంతమంది బ్రోకర్లు ఈ విషయాన్ని పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి అని అతనికి సమాచారం ఇచ్చారు అతను దీనికి డూప్గా మాకు దక్షిణ సరహద్దులో ఉన్నవాళ్ళు బృందోళ్ళు వాళ్ళ పేరుతోటి వాళ్ళ బొందుల అమ్మాయితో పేరుతోటి అనితానమ్మాయి పేరుతోటి అనితానమ్మాయి ఆమెకే అప్పు లేదు ఆ అమ్మాయి తను అమ్మినట్టు ఒక జీపీఐ చేయించుకొని ఆ రోజు అతను వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడు ఉన్నప్పటి అతను ఈ ఆక్రమణలే అతని ఇది కాబట్టి అతను ఏం చేశాడంటే ఆడావుడిగా నైన్టీ నైన్టీ రేకుల షెడ్డు ఒక కరెంటు మీటర్ ఒకటి తీసుకొని ఒక రోజు తీపిస్తున్నాడు జీపే చేయించుకున్న వంటితో చేత మేము అప్పుడు అడ్డుకొని అతని మీద కేసు పెట్టడం జరిగింది అది క్రైమ్ నంబర్ రెండు వందల అరవై ఐదు బారు ఇరవై ఒకటి ల్యాండ్ గ్రాబింగ్ మరియు ఎస్ఎస్టీ యాక్ట్గా కేసుగా నమోదయ్యింది అయితే మాది ల్యాండ్ కాకపోతే పెట్టిన ల్యాండ్ గ్రాబింగ్ అతని మీద పెద్దిరెడ్డి సూర్యపకృష్ణ మీద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఎందుకు నమోదు అందులో వాళ్ళ రెడ్డి గవర్నమెంటు ఇప్పుడు సిఐ కూడా రెడ్డి శ్రీనివాసరెడ్డి దాంట్లో అప్పుడు ఉన్నది కూడా మొత్తం కూడా మా మా మంత్రి కానీ వాళ్ళు మొత్తం కూడా ముఖ్యమంత్రి జగన్ కానీ అంతా కానీ వాళ్ళు ఉన్నది మొత్తం కూడా వాళ్ళే జరిగింది తర్వాత అరెస్ట్ చేయొద్దని చెప్పి అతను కోర్టుకు వెళ్ళడం జరిగింది హైకోర్టుకి వెళ్ళాడు దీని మీద మల్లికా గారు గారు ఇరవై రెండవ సంవత్సరంలో ఎస్పి మల్లికా గారు గారు పిటిషన్ వేశారు మల్లికా గారు గారు స్వయంగా సూర్యప్రకాష్ రెడ్డి వేసిన స్టే పిటిషన్ని ఎత్తేయండి రద్దు చేయమని చెప్పి మల్లికా గారు గారు పదకొండో నెలలో ఇరవై రెండో సంవత్సరాలు వేసారు తర్వాత అతను తీవ్ర ప్రయత్నం చేసిన తర్వాత అది ఎత్తేసారు తర్వాత అతను మళ్ళా నాకు హక్కులుండే భూమి మీద వెళ్ళాడు ఈ స్టే చేసి ఎస్ఎస్టీ యాక్ట్ కింద మాకు ఈ కేసులో బాధ్యతలైన నలభై మందికి కూడా రిలీఫ్ కూడా మంజూరు చేశారు ఒకవేళకి యాభై వేల రూపాయలు చొప్పున రిలీఫ్ కూడా మంజూరు చేశారు జిల్లా కలెక్టర్ గారు అప్పుడు జిల్లా కలెక్టరు ప్రవీణ్ కుమార్ గారు రెండు వేల ఇరవై ఒకటి నుండి రిలీఫ్ మంజూరు చేశారు తర్వాత ఎస్పీ గారు కౌంటర్ వేసారు తర్వాత ఈ కేసుని ఎస్ఎస్టీ డిఎస్పీకి ఇన్వెస్టిగేషన్కి ఇచ్చారు అతను మళ్ళీ కోర్టుకు వెళ్ళాడు అంటే విచారణ జరబా ఆపాలని చెప్పి అయినా కానీ రెండుసార్లు అతను ఇచ్చి ఇచ్చేయడం చెప్తున్న విషయంలో రెండుసార్లు కూడా కేసును విచారించండి వాస్తవాలు తీసి కోర్టుకి చర్య తీసుకుని చెప్పి డిఎస్పీకి ఇచ్చారు ఈ కేసు విచారణ ముందు జరగకుండా సూర్యప్రకాష్ రెడ్డి అనేక ఆటంగా కలిగిస్తూనే ఉన్నాడు చివరికి ప్రస్తుతం మహిళా డిఎస్పి రమణ్ కుమార్ దగ్గర ఈ కేసు ఫైల్ ఉంది అది త్వరగా విచారణ జరిపి హైకోర్టుకి ఆయన రిపోర్ట్ ఇవ్వాలి దీని మీద చర్య తీసుకోవాలి అలాగే ఈ ఇప్పుడు వచ్చిన తెర మీదకి వచ్చాడు కృష్ణుడు ఎవరు నిన్న నిన్న వచ్చాడు అంటే పంతొమ్మిది వందల ఇరవై అంటే ఇప్పుడు ఇరవై ఐదు ఐదు సంవత్సరాల తర్వాత ఇంకో కృష్ణుడు వచ్చాడు చూపుల సుదర్శనని తీర చూసి ఆయన ఒంగులను ఉన్నాడంట మనం ఇంకా సునీత విలియమ్స్ అంతరిక్షం నుంచి వచ్చిదే రాజా అనుకున్నాం కానీ ఆయన ఒంగోల్లో ఉండిన సంవత్సరాల తర్వాత వచ్చేవాడు ఇది ఎట్ట ఉందంటే ఆలీబాబా అరడేచంద దొంగ సినిమా ఉండేది రాజన్ ప్రసాద్ హీరో ఒక దొంగలమూటకేమో ముగ్గురు దొంగలమూట కుటా శ్రీనివాసరావు నాయకుడు ఇంకో దొంగలమూటకేమో బ్రహ్మానందం నాయకుడు అనమాట ఒక వజ్రం కోసం వాళ్ళు ఇద్దరు పెట్టుకుని తిరుగుతూ ఉంటారు ఈ మేమైన ఒరిజినల్ అని ఆ విధంగా ఈ భూమి మాది సూర్యప్రకాశ్ రెడ్డి ఎవరి దగ్గరకున్నాడు జీపీ ఎవరిచ్చారు అనితనామ ఇచ్చింది అనితామే హక్కు ఉందా లేదు నామకు హక్కు లేకుండా జీపీ చేసుకొని దౌర్జన్యంగా వచ్చి కోర్టులో కేసు వేసుకొని కోర్టు మీద అంటే లాగా కోర్టులో అది చేస్తున్నాడు మరలా ఇంకొక అతను వచ్చాడు అసలు మాకు తెలిసి ఈ చివుకులు అనేవాళ్ళు అంటే ఇంటి పేరు కలిగిన వాళ్ళు ఒక్కళ్ళు ఉంటే కాదు నీలమైన ఇంటి పెరుగలిగిన వాళ్ళు ఉండారు నాగి బ్రాహ్మణుండారు నాగిళ్ళు ఉండాలి అన్ని కులాలు ఉంటారు ఇంట్లో అటని ఈ చూకులు ఇంటి పేరు అతను ఇక్కడ వనిజ కిల్లి సెంటర్ ఏదో ఉన్న ఒంగళతంట అతను తందరూ తెలిసిన అతను గోపాల ఉంటాడంట ఇది నిన్న మీదకి వచ్చాడు ఇన్ని సంవత్సరాలు చేశాడు అర్థం కావటంలా అంటే ఇంత కోట్ల రూపాయలు లేని భూమిని ఖరీదైన భూమిని వదిలిపెట్టి అతను కిల్లీలు కట్టుకున్నాడు బాబు ఒంగల్లో ఓకేనా కాబట్టి మరల దీని మీద ఈనెల్లి అనంతపురం మున్సిపల్ చైర్మను జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పాడంట ఆయన ఈయన ఫోన్ చేశాడంట నేను అంత తెలుస్తాను పాత అని ఈయన మెసేజ్ చెప్తే మాట్లాడుతున్నాడు జేసీ ప్రభాకర్ రెడ్డి ఫోన్ చేసిన అసలు భూమి ఎవరిది సూర్యప్రకా ఇతనికి ఏం అక్కుంది ఇతను పోయి జేసీ ప్రభా చెప్పిన జేసే ఫోన్ చేశాను సూర్యప్రకాష్ రెడ్డి చెప్పిన భూమి మాదేను భూమి మీద వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు నీకు ఏమైనా లీగల్ రైట్స్ ఉంటే తీసుకొని రండి హు హక్కు మీకుంటే రండి తీసుకొని రండి ఇప్పుడు ఈరోజు బొమ్మల ఎమ్మెల్యే దామచార్య నా కలిసారని తెలిసింది భూమికి పోయిందా వాళ్ళకి ఎటువంటి హక్కు లేదు భూ ఆక్రమణ ద్వారా వాళ్ళు ఎందుకంటే రాజీ ప్రయత్నాలు చేసుకొని అందరిని కూడా నమ్మించి మోసం చేయట వాళ్ళ విధానము ఈ చూపులు వాళ్ళు అసలుకి ఈ భూమికి ఎటువంటి సంబంధం లేదు ఎందుకంటే ఆ భూమి మేము ఎలా మా దగ్గర వేలం పాటలు కొన్నారంటున్నారు వేలం పాటలు కొన్న తర్వాత కండిషన్స్ ఇచ్చారు ఏమని ఇచ్చారంటే పెన్షన్ ఇచ్చారు ఎవరికి మా తాత వాళ్ళు వెళ్ళారు మా అమ్మినోళ్ళు కాకుండా వాళ్ళు మా భూమి అమ్మితే మాకేదైనా వార్తలు వెళ్ళారు వాళ్ళు పెన్షన్ ఇవ్వన్నారు పెన్షన్ ఇవ్వలేదు ఆ ఒప్పందం అమలుగా లేదు వాళ్ళు వేలం పాట తర్వాత డబ్బులు మేము చెల్లించే మాకు దగ్గర ఆ డాక్యుమెంట్ కూడా దొరికినాయి ఆ డాక్యుమెంట్ కూడా మా దగ్గర ఉన్నాయి కాబట్టి మేము కోర్టులో వేలం పాట పాడుకున్నాం చట్ట ప్రకారం కూడా చాలా చట్టం చాలా మారుతూ ఉండిద్ది మా మా మారింది కూడా వాళ్ళకి హక్కుంటే చివకులో ఎన్ని సంవత్సరాలు ఎందుకు రాలేదు మాకు హక్కు లేదు కొంతవేల ఎనభై ఏడు సంవత్సరం డెబ్బై సెంట్లు మేము ఎందుకు అమ్మితే దాని జోలికి వెళ్ళింది ఈ భూమి ఒక ఎకరం ఎనభై సెంటు కాకుండా ఒక ఎకరం నాలుగు సెంట్లే వెళ్ళదా మా భూమి మొత్తం ఒక ఎకరం ఎనభై సెంట్లు ఉండాలి వాళ్ళు కావాలిగా కాబట్టి ఆర్ఎస్ఆర్లో భూమి ఇప్పటికి మాకు ఉంది వేలంపాట పాడుకున్నాం అనేది అవాస్తవం అది ఎక్కడా కూడా అమలు కాలేదు అమ్మ వేలంపాట అనేది ఎక్కడ వేనపాటు పాడతారు వాడు పాడేసి వెళ్ళిపోతాడు ఆ డబ్బులు కట్టాలి పొజిషన్ సర్టిఫికేట్ తీసుకోవాలి వేలపాట పాడుకుంటే వేలపాట్లో పాడేసి వెళ్ళిపోతేనే ఇది కాదు కదా అది పొజిషన్ హ్యాండ్ చేయాలి కదా కోర్టు రికార్ కోర్టు రికార్డు ఉండాలి కదా ఇవన్నీ ఉండాలి చెవులోకి వాళ్ళ భూమి గురించి ఎటువంటి సంబంధం లేదు ఇతను డూపు వచ్చిన అతను కూడా చెవులు అతను కూడా డూపు ఆ ఇంటి పేరుతో నూట ఐదు సంవత్సరాల తర్వాత ఇతను వచ్చాడు ఇన్ని సంవత్సరాలు చేసేది కరెక్ట్ వేరే వాళ్ళు ఈ భూమిని వాళ్ళు కాజేయడానికి రాజకీయ నాయకులు బ్యాక్ ఫ్రంట్ ముందుకు తీసుకొచ్చి రకరకాల ప్రయత్నాలు బ్రోకర్లు కొంతమంది జిమ్ముక్కులు చేస్తున్నారు ఈ జిమ్ముక్కులు సాగం ఆ భూమి మాదేను మీ త్వరలో నీళ్ళందరూ కూడా ఈ భూమి మాదంటున్న వాళ్ళందరూ కూడా సో వాళ్ళ రైట్ వాళ్ళకి మీద లేఖల నోటీసులు ఇస్తాం సూర్యప్రకాశ్ రెడ్డి కానీ ఇప్పటికి ఒక కేసు ఉంది ఎస్ఎస్టి కేసు ఉంది మరలా కూడా అనిత ఎవరైతే భూమి అమ్మారని చెప్తున్నారో అనిత మీద కూడా కేసులో మళ్ళీ కూడా కేసు ఇచ్చేస్తాం భూమి ఇప్పుడు కూడా మాదేను త్వరని మేము ఆ భూమిని స్వాధీనం చేసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం ఏం కొను నేను చెప్తానంటే తొమ్మిది వందల ముప్పైలో పాట పాడుకున్నారు వేలంపాటు ఎప్పుడు ఇచ్చారంటే వారసులు భూమి అమ్మితే మాకు పొజిషన్ పెన్షన్లు ఇవ్వమని అడిగారు పెన్షన్లు ఏమన్నా ఇస్తామన్నారు పెన్షన్లు ఇవ్వాలి పాడుకున్నారు వెళ్ళిపోయలే కానీ డబ్బులు కట్టలేదు ఆర్డర్ లేదు ఆర్డర్ చూపించమనండి ఆర్డర్ లేదు తర్వాత వీళ్ళు చూపులేరు కదా మేమంటున్నాం ఇవి వచ్చిన చిగులు ఇంటి పెద్ద ఏమంది ఇప్పుడు మన ప్రగతి భవన్లో ప్రగత కాలనీలో ఒక ఎస్టీల భూమిని మాతంగా ఉంటే వేరే ఎస్సీలని తీసుకొచ్చి మాతంగాని ఆధార్ కార్డు అని మార్పు చేసి పాపం వేరే రెడ్డిస్ ఒక అతను దాన్ని చేసి చుట్టూ ప్రతి కూడా కట్టి సమ్మెస్తాడు వేరే డాక్టర్ వాడికి పోస్టల్ కాలనీలో ఇంటి పేరు ఉన్నది మాత్రమే వాళ్ళు కాదు ఒరిజినల్ చిగులకి వారసులు రావాలి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఉంటే వాళ్ళు వచ్చి క్లెయిమ్ చేసుకోవాలి తిరిగింది కాబట్టి కావడానికి చూ పెద్దిరెడ్డి సూర్యుప్రకాష్ రెడ్డి గారు సంబంధం లేదు అది ఫోర్జరీ డాక్యుమెంట్ ఎవరు మేర తెలుసు రమ్మనండి మీడియా ముందు రమ్మనండి మీడియా ముందు రమ్మనండి అనితాని ఎవరైతే అమ్మారో ఆమెకు ఎక్కడి నుంచి వచ్చిందో ఆమె అనితాని మీడియా ముందు తీసుకురమ్మనండి ఆమెకు హక్కు ఎక్కడ ఉందో ఆ డాక్యుమెంట్ చూపించమనండి లింక్ డాక్యుమెంట్ ఉండాలి కదా దాకా ఎక్కడి నుంచి అమ్మారు ఎవరు అమ్మారు ఎక్కడి నుంచి వచ్చింది ఆమెకు ఎవరు అమ్మారు ఆమె దగ్గర ఎందుకు కొన్నాడు వాళ్ళకి వాళ్ళకి అనిత అవతల వాళ్ళు ఎవరు బంధువులు వాళ్ళు ఎవరు చూపించమనండి మీడియా ముందు ప్రవేశపెట్టమనండి ఆయన ఒక్కటే మెసం పెట్టి మెసం మీడియా ముందు కూర్చోపోతే అనిత తీసుకురమ్మండి ఇది కొనడం నాకు అమ్మారు ఒరిజినల్ కాపీలు చూపించాము సర్టిఫైడ్ కాపీలు చూపిస్తున్నారు